నక్షత్ర ఫ్రెండ్ చెర్రీని జంతర్ మంతర్ జాదు అంటూ నక్షత్ర నుండి చెర్రీని డైవర్ట్ చేయడానికి కాలిపైన పుట్టుమచ్చుంది, దాని ఆధారంగా నన్ను పట్టుకో అని ఒక టాస్క్ ఇస్తుంది. దాంతో చెర్రీ డైవర్ట్ అవుతాడు. నక్షత్ర అక్కడి నుండి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక మెహందీ కోన్స్కి ఇంజెక్షన్ వేస్తూ ఉంటుంది అపూర్వ. గోరెంటాకు అది గమనించి కోన్కి ఏమైనా జ్వరం వచ్చిందా, ఎందుకు ఇంజెక్షన్ వేస్తున్నావు అని అంటూ ఉండగా భూమి చేతులకి కాళ్ళకి ఈ గోరెంటాకు పెట్టిస్తే చర్మం ఊడిపోతుంది, అప్పుడు రేపు అది డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఎలా చేస్తుందో నేను చూస్తా అని అంటూ ఉంటుంది. అవునా అని అంటూ ఉంటుంది గోరెంటాకు. దానికి బదులు కాళ్ళు చేతులు విరిచేస్తే సరిపోతుంది కదా అని గోరెంటాకు అడుగుతూ ఉండగా, అలా చేస్తే బావ అనుమానంతో మమ్మల్ని చంపేస్తాడు, కాబట్టి ఏది బెటర్ అంటావు అని అపూర్వ అడగగానే అవును ఇదే బెటర్ అని అంటూ ఉంటుంది గోరెంటాకు. ఆ తర్వాత ఒక ట్రేలో నుండి కోన్స్ని గోరెంటాకి అందిస్తూ ఈ కోన్స్తోనే భూమికి మెహందీ పెట్టించాలి, ఆ తర్వాత వాటిని పారేయాలి, జాగ్రత్తగా చూసుకో అని చెప్పేస్తుంది అపూర్వ. అలాగే అంటూ ఆ కోన్స్ ఉన్న ప్లేట్ని తీసుకుంటుంది అపూర్వ. ఇక హాల్లోకి వచ్చి భూమి ఎక్కడా, ఈ పచ్చని గోరెంటాకుని పిచ్చి పిచ్చిగా దానికి పెట్టిస్తే సరిపోతుంది అని అంటుంటుంది గోరెంటాకు. ఇక ఛీ అలా మాట్లాడకు అని బిందు ఇందు తిడుతూ ఉంటారు. ఇందు నేను వెళ్ళి భూమిని తీసుకొస్తాను అంటూ భూమి రూమ్లోకి వెళ్తుంది. ఇక భూమి నీకు మెహందీ పెట్టడానికి రమ్మంటున్నారు అని ఇందు అనగానే సారీ ఇందు నాకు మెహందీ పడదు అని అంటూ ఉంటుంది భూమి. ఏంటి అని ఆశ్చర్యపోగా నీ దగ్గర అబద్ధం చెప్పడం ఎందుకులే కానీ నాకు గోరెంటాకు పెట్టడానికి మీ అన్నయ్య వస్తున్నారు అని అంటూ ముసిముసిగా నవ్వుతూ ఉంటుంది భూమి. ఓహో అదా సంగతి అని ఇందు అంటూ ఉంటుంది. ఆ చేతులతోనే రేపు ఆయన మీద తలంబ్రాలు పోయాలన్నది నా కోరిక అని భూమి అనగానే ఆ మాటనే బయట చెప్పమంటావా అని అంటూ ఉంటుంది ఇందు. అమ్మో వద్దు, ఇప్పటికే నన్ను నాన్నగారి దగ్గర ఇరికించాలని మీ అత్తయ్య చాలా ప్లాన్స్ వేస్తుంది, ప్లీజ్ నా బదులు నువ్వు మెహందీలో కూర్చోవా అని అంటూ ఉంటుంది భూమి ఇందుని బ్రతిమిలాడుతూ. నేనా, నేనెలా కూర్చోవాలి అని అంటూ ఉండగా ఒక చున్నీని తీసుకొచ్చి మేలి ముసుగులా ఇందు తలపై కప్పేసి ఇప్పుడు వెళ్ళు, ఏం కాదు ప్లీజ్ కాస్త కవర్ చేయవా అని భూమి బ్రతిమిలాడగానే సరే అలాగే అంటూ ఇందు నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. చెర్రీని డైవర్ట్ చేసిన సంతోషంలో నక్షత్ర అక్కడికి రాగా ముసుగుతో ఇందు రాకని గమనించి ఏయ్ ఎవరు నువ్వు అని కోపంగా అడుగుతూ ఉంటుంది. ఆ నేను భూమిని అని ఇందు అనగానే ఓహో నువ్వు భూమివా అంటూ తలపై ఉన్న మేను ముసుగుని లాగేగానే ఇందు బయటపడుతుంది. వెకిలిగా నవ్వుతూ ఉంటుంది ఇందు. ఏంటిది అని నక్షత్ర నిలదీయగా ఏం లేదు, భూమికి మెహందీ పడదంట, ఇంత ప్రోగ్రాం పెట్టాక ఇలా చెప్తే బాగోదు అని నన్ను బ్రతిమిలాడి ఇక్కడికి పంపించింది అని అంటూ ఉంటుంది ఇందు. మనసులో మాత్రం అన్నయ్య వచ్చి గోరింటాకు పెడుతున్నాడని తెలిస్తే ఇంకా ఏం రచ్చ చేస్తుందో అని అనుకుని ఆ మాటని మనసులోనే మింగేస్తుంది ఇందు. ఓహో, అది కూడా నయమేలే, అయినా నేను మెహందీ పెట్టించుకుంటాను, బావ నన్ను ప్రేమించుంటే అసలు నేను కదా ఈ మెహందీ ఫంక్షన్లో కూర్చోవాల్సింది, ఇప్పుడు ఇలాగైనా సాటిస్ఫై అవుతా అని నక్షత్ర అనగానే అలాగే అంటుంది ఇందు. ఆ మేలి ముసుగును నక్షత్ర కప్పుకుంటుంది. నేను మాట్లాడితే నీలాగే దొరికిపోతా, నువ్వు కాస్త కోఆపరేట్ చేయవా నాకు అని నక్షత్ర ఇందుని అడగగానే అలాగే అని ఒప్పేసుకుంటుంది ఇందు. ఇక తనని పట్టుకొని కిందికి తీసుకొస్తూ ఉంటుంది. అప్పుడే డిజైనర్ కూడా వస్తుంది. అపూర్వ గోరింటాకు ఇద్దరు ఇందు తీసుకొస్తున్న ముసుగు వేసుకున్న అమ్మాయిని చూస్తూ ఏంటి దయ్యంలా తీసుకొస్తున్నావు అని ఇందుని అడుగుతూ ఉండగా, భూమి వాళ్ళూర్లో మెహందీ ఫంక్షన్కి ఇలాగే ముసుగుతో వస్తారంట అని అంటూ ఒక మోటు సామెతను కూడా చెప్తూ ఉంటుంది ఇందు. ఓహో అవునా, మరి తను ఆన్సర్స్ చెప్పకుండా నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని అడుగుతుండగా మళ్ళీ ఒక సామెత వేయబోతూ ఉంటుంది ఇందు. వద్దులే అమ్మా, ఇక గోరెంటాకు పెట్టమని చెప్పు అని అంటూ ఉంటుంది గోరెంటాకు. ఆ డిజైనర్కి అపూర్వ ఇంజెక్షన్ వేసిన కోన్స్ అందిస్తూ జాగ్రత్తగా పెట్టమ్మా, మా భూమి కాళ్ళకి చేతులకి, అసలే వైట్ డ్రెస్ వేసుకొని వచ్చావు, అంతా రెడ్గా అయిపోతుంది, గ్లౌజెస్ వేసుకో అని కవర్ చేస్తుంది గోరెంటాకు. అలాగే అని గ్లౌజులు వేసుకొని నక్షత్రకి గోరెంటాకు పెడుతూ ఉంటుంది డిజైనర్. పాపం అవేవీ తెలియని నక్షత్ర గోరెంటాకు పెట్టించుకుంటూ ఉంటుంది. మరోవైపు గగన్ వచ్చి భూమి చేతులకి మెహందీ పెట్టి కాళ్ళ దగ్గర కూర్చొని కాళ్ళకి మెహందీ పెడుతూ ఉంటాడు. కావాలనే గగన్ని విసిగించడానికి కాళ్ళని కదిలిస్తూ ఉంటుంది భూమి. అబ్బా భూమి కదలకని చెప్పానా అని అంటూనే చక్కగా గోరెంటాకు పెడుతూ ఉంటాడు గగన్. నేనేదో పెట్టేశా, రేపు ఎవరైనా బాగా లేదంటే మాత్రం నువ్వు ఫీల్ అవ్వద్దు అని గగన్ అంటూ ఉండగా, వేరే వాళ్ళ కోసమా నేను గోరెంటాకు పెట్టుకుంది, మా బావ ఎలా పెట్టినా నాకు సూపర్ అని నవ్వేస్తుంది భూమి. అయితే ఓకే అని అంటుండగా మళ్ళీ కదులుతుంది భూమి. అబ్బా భూమి చెప్పానా కదలొద్దని, కాస్త ఓపికగా కూర్చో, కంప్లీట్ అయిపోతుంది అని గగన్ అంటుండగా అలాగే బావా అని బుద్ధిగా కూర్చుంటుంది భూమి. గగన్ ఫినిష్ చేసేసి కంప్లీటెడ్ అని అనేస్తాడు. దాంతో గగన్ని కొరికేసేలా చూస్తూ ఉంటుంది భూమి. వాట్ అని గగన్ అంటుంటాడు. నథింగ్ అంటూనే అలాగే చూస్తూ ఉంటుంది భూమి. మరి అలా తినేసేలా ఎందుకు చూస్తున్నావు నన్ను అని గగన్ అడుగుతూ ఉండగా, నువ్వు అలా ఉంటే నాకు చాలా నచ్చేస్తున్నావు బావా, అందుకే అలా చూస్తూ ఉండిపోయా, ముద్దొస్తున్నావు అని అనేస్తుంది భూమి. ఓహో అలానా, అలాగే కూర్చుంటా చూసుకో అని అంటూ ఉంటాడు గగన్. బావా నాకు తాళి కడతావా అని ఒక్కసారిగా అడిగేస్తుంది భూమి. ఎందుకు కట్టను, మీ నాన్న ముహూర్తం పెట్టించాడు కదా, తాళి కట్టి నా కాళ్ళు కూడా కడిగించుకుంటా అని గగన్ అంటుండగా, అప్పుడు కాదు బావా, ఇప్పుడు మెహందీతో నాకు తాళి కడతావా, డిజైన్ వేస్తావా తాళిలాగా అని భూమి అడుగుతుండగా let's try అని అంటూ భూమి మీదికి వంగి తన నెక్లెస్ని తీసేసి కోన్తో తాళి డిజైన్ వేస్తూ ఉంటాడు గగన్. సిగ్గుపడుతూ ఉంటుంది భూమి. కంప్లీటెడ్, మెహందీతో తాళి కట్టేశా, నువ్వు చూసుకుందు పదా అని మిర్రర్ ముందుకి తీసుకెళ్ళి భూమిని మిర్రర్ ముందు నిలబెట్టి చూపిస్తూ ఉంటాడు. ఎలా ఉంది అంటుండగా చాలా బాగుంది బావా అని సిగ్గుపడుతూ ఉంటుంది భూమి. ఇప్పుడు మ్యారేజ్ కంప్లీట్ అయింది కదా, నేను తాళి కట్టేశాను కదా, what next అని భూమిని తన వైపుకు తిప్పుకుంటాడు గగన్. ఏంటి ఏం లేదు అని భూమి అంటూ ఉండగా పెళ్లి తర్వాత ఏం చేస్తారో తెలీదా అంటూ తన చున్నీని తీసి భూమి చుట్టూ బిగించి దగ్గరికి లాక్కుంటాడు. ఇప్పుడు వద్దు బావా అని భయంగా అంటుంటుంది భూమి. నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని అంటూ ముందుకి అడుగులు వేస్తుండగా భూమి వెళ్ళి వెనక్కి అడుగులు వేసుకుంటూ మిర్రర్ని ఆనుకుని ఆగిపోతుంది. వద్దు బావా, పెళ్ళి తరగ తర్వాతే, ఇప్పుడు మెహందీతో తాళి కట్టావంతే, రేపు ముహూర్తంలో పసుపు తాడు కట్టాకే అన్నీ అని అంటూ ఉండగా కావాలనే భూమి పెదాల దగ్గరికి వచ్చి ముద్దు పెట్టబోతున్నట్టు యాక్టింగ్ చేసి దూరం జరుగుతాడు గగన్. వద్దు బావా వద్దు బావా అంటూనే కళ్ళు తెరుస్తుంది భూమి. నిన్ను టెన్షన్ పెట్టాకే అలా చేశా అంతే, రేపు పెళ్ళి జరగాకే అన్నీ అని గగన్ అనగానే రిలాక్స్ అవుతుంది భూమి. ఇక చెర్రీ ఏమో అందరి కాళ్ళ మీద పుట్టుమచ్చుందేమో అని భూతద్దంతో వెతుకుతూ ఉంటాడు. గార్డెన్లోకి వచ్చి తనకి ఫోన్ చేసిన ఏంజిల్కి ఫోన్ చేస్తుండగా Nakshatra phone Nakshatra friend phone ring అవుతూ ఉంటుంది. దాంతో కనిపెట్టేస్తాడు చెర్రీ. ఓహో నన్ను డైవర్ట్ చేయడానికి ఇలా ప్లాన్ చేసిందా నక్షత్ర అని అనుకుంటూ ఉంటాడు చెర్రీ. ఇక నక్షత్ర పరిస్థితి ఏమవనుంది? ఇంజెక్షన్ వేసుకున్న కోన్ పెట్టుకున్నాక నక్షత్ర పరిస్థితి ఏంటి? రేపు భూమి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఎలా ఉండనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.